పచ్చని ఉద్దానంలో కార్గో ఎయిర్పోర్ట్ వద్దని వజ్రపు కొత్తూరు మండలం ఒంకులూరులో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించడం జరిగింది. పచ్చ కలర్ జెండా, కొబ్బరి జీడి పనస వంటి పంటల సింబల్గా వేసిన జెండాను అధ్యక్షులు కొమరా వాసు, కార్యదర్శి జోగిరెడ్డి అప్పారావు ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, సిపిఎం జిల్లా కార్యదర్శి గోవిందరావు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్, వంకల మాధవరావు, సహకార కార్యదర్శి లిబరేషన్ నాయకుల మధ్యలో రామారావు, పౌర హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు పత్రి దానేషు, ప్రజా కళామండలి రాష్ట్ర నాయకులు కొర్రాయి నీలకంఠం, రంగం కళాకారుల కోనారి సోదన బాలాజీ తదితరులు పాల్గొన్నారు. లక్షలాది ఎకరాల పచ్చని జీడి, కొబ్బరి, మునగ, పనస వంటి పంటలు ధ్వంసం చేసి పద్నాలుగు వందల ఎకరాల భూమిని సేకరించి మీరిచ్చే ఉద్యోగాలు ఎన్ని అని ప్రశ్నించారు. తక్షణమే ఉద్దానం తీర ప్రాంతంలో ఎయిర్పోర్ట్ ప్రాతిపదికన ఆపాలని కోరుతూ ఉద్దానాన్ని కాపాడుకుందామని నినాదాలు చేశారు.
పదహారు గ్రామాల్లో ఐదు వేల కుటుంబాలు నిరాశ్రయులు అయిపోతారు. దీని మీద ఉపాధి ఉన్న ఒక పదివేల మంది ఈవేళ ఉపాధి లేకుండా పోతారు. అంతేకాదు, ఈ ఉద్దానానికి ఒక ప్రత్యేకత, పేరు ప్రత్యేకత వచ్చింది జీడీ కొబ్బరి వల్ల. ఈ జీడీ కొబ్బరి చేస్తే ఈ జీడి పరిశ్రమలన్నీ కూడా నాశనం అయిపోతాయి. దానిలో ఉండే వేలాది మంది కార్మికులు ఉపాధి లేకుండా పోతారు. మత్స్య సంపద, మత్స్యకారులు కూడా ఉపాధి లేకుండా పోతే మీరు ఇచ్చేవి ఎన్నయ్యా అంటే కార్గో ఎయిర్పోర్ట్ వస్తే రెండు వందల ఉద్యోగాలు వస్తాయి, కలాసీ ఉద్యోగాలు. అందుకోసం మంత్రి రామ్మోహన్ గారికి మేము అడుగుతున్నాం, ఉద్యోగాలు రావు, అవి మాయ మాటలు అని చెప్పి మేము తెలియజేసుకోం. అంతేకాదు, అభివృద్ధి అని చెప్తారు. అభివృద్ధి కోసం మీరేమో చెప్తారు. మూడు సార్లు ఎంపీగా అయినారు, ఒకసారి మంత్రిగా అయినారు. ఈరోజు ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తి చేసి మీరేమో పలాసకి బొక్కలు తాగడానికి నీళ్ళు ఎవరైపోయి మీరు అభివృద్ధి కోసం మా చెప్తారా? అందుకోసమే ఈ జిల్లాలో ఉండే రెండు ప్రాజెక్టులను కూడా పూర్తి చేసి చివరి భూముల వరకు మీరు నీరవ్వాలా, అప్పుడు అభివృద్ధి జరుగుతుంది. అందుకోసం కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా, బలవంత భూసేకరణ వ్యతిరేకంగా, సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడానికి వ్యతిరేకంగా ఈ పోరాటాన్ని దశల వారీగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కోసం పోరాడదాం. విధ్వంసకర అభివృద్ధికి వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. మా భూములు మాకు కావాలి. కావాలి, కావాలి. మా భూములు మాకు కావాలి. కావాలి, కావాలి. కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. విధ్వంసకర అభివృద్ధికి వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. మా భూములు మాకు కావాలి. కావాలి, కావాలి. విధ్వంసకర అభివృద్ధికి వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. జీడి మామిడికి గిట్టుబాటు ధర కావాలి. కావాలి, కావాలి. జీడి మామిడికి గిట్టుబాటు ధర కావాలి. కావాలి, కావాలి. విధ్వంసకర అభివృద్ధికి వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. మా భూములు మాకు కావాలి. కావాలి, కావాలి. కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. విధ్వంసకర అభివృద్ధికి వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. మా భూములు మాకు కావాలి. కావాలి, కావాలి. మా భూములు మాకు కావాలి. కావాలి, కావాలి.
నీకు వందనం మా తల్లి, నీకు వందనమే.
పచ్చని భూముల్లో ఎయిరు పోటు కడితే ప్రాణమిస్తామన్నారు, భూములిమ్మన్నారు.
ప్రాణమిస్తామన్నారు, భూములిమ్మన్నారు, ప్రాణమిస్తామన్నారు, భూములిమ్మన్నారు.
పచ్చని భూముల్లో ఎయిరు పోటు కడితే ప్రాణమిస్తామన్నారు, భూములిమ్మన్నారు.
ప్రాణమిస్తామన్నారు, భూములిమ్మన్నారు, ప్రాణమిస్తామన్నారు, భూములిమ్మన్నారు.
ఒంకులూరు ప్రజలు కన్నులై లేచారు.
కన్నులై లేచారు.
ఒంకులూరు ప్రజలు కన్నులై లేచారు.
ఒంకులూరు ప్రజలు కన్నులై లేచారు.
భూములు ఇవ్వమని పోరు చేస్తున్నారు. అమ్మా
నీకు వందనమే, మా తల్లి నీకు వందనమే, అమ్మా నీకు వందనమే, మా తల్లి నీకు వందనమే.
లక్ష్మీపురము ప్రజలు పోరు కుసయ్యంటూ బేతలపురము పరిగీసి నిలిపారు.
భూపతిరావు, రాంపురం గ్రామం, బాధిత రైతు. ఈరోజు మా ఉద్దానంలో, ముఖ్యంగా మా గ్రామాల్లో పదహారు గ్రామాల్లో ఈ విధమైనటువంటి ఒక పరిస్థితి, రైతులందరం రోడ్డున పడి ఈ విధంగా చేయాల్సిన ఒక పరిస్థితి వస్తుందని ఎప్పుడు కూడా కల్లో కూడా ఊహించుకోలేదు. ఎందుకంటే మేము అందరం కూడాను చిన్న చితక పనులు చేసుకున్నప్పుడు కూడాను మా తాతలు తండ్రులు వారసత్వంగా వస్తున్నటువంటి మా భూముల్ని మా స్థిరాస్తులుగా మేము కొలుసుకుంటూ వాటి మీద మేమందరం కాయ కష్టం చేసి బతుకుతున్న పరిస్థితి. మరి నేడు చూసుకుంటే అభివృద్ధి అని పేరు చెప్పి ఈరోజు ఎయిర్పోర్ట్, కార్గో ఎయిర్పోర్ట్ కడదామనే ఒక బూటకపు అభివృద్ధి పేరు చెప్పి ఈరోజు మా నుండి భూములు తీసుకునే పరిస్థితి ప్రభుత్వము చూస్తుంది. దానికి మా యొక్క పదహారు గ్రామాల తరపున, ముఖ్యంగా మా యొక్క రాంపురం గ్రామం తరపున మేమందరము తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నాము. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, గత ఇరవై సంవత్సరాలుగా మా ఉద్యానవన పంటలకు కొబ్బరి, జీడి, పనస ఏవైతే ఉన్నాయో వాటికి గిట్టుబాటు ధర కల్పించాలని ఎన్నోసార్లు ప్రభుత్వానికి వేడుకున్నప్పుడు కూడాను ఏ ఒక్కసారి కూడాను స్పందించినటువంటి నాయకుడు కానీ ప్రభుత్వం కానీ లేనప్పటికీ ఈరోజు మాకు అవసరం లేనటువంటి ఎయిర్పోర్ట్ని మా మీద రుద్ది ఈరోజు మా భూములు తీసుకుని కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టాలనుకోవడము అది ఎట్టి పరిస్థితిలోన మా ప్రాణాలు పోయినా సరే మేము దానికి అంగీకారం తెలిపే పరిస్థితి లేదని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంతటి గొప్ప కార్యక్రమానికి అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నాడు మా వాసుడాడికి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
ఈ రోజు వజ్రపు కొత్తూరు మందస మండలాల పచ్చని ఉద్దానంలో కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ప్రజల జీవితాలని అల్లకల్లోలం చేసే పరిస్థితి వస్తున్నది. ఈ క్రమంలో ప్రజలంతా మా భూములు మాకు కావాలి, మా కార్గో ఎయిర్పోర్ట్ వద్దు, ఈ భూముల మీద మా బిడ్డలు సైతం మేము సైతం ఉన్నాం, భవిష్యత్ తరాలు సైతం మేము పెంచుకొని పోషించుకుంటున్నా మా భూములు తీసుకెళ్ళకండి, మా కార్గో ఎయిర్పోర్ట్ వద్దు, విధ్వంసకర అభివృద్ధి మాకు వద్దు, ఏదైతే మా భూముల మీద ఉన్నామో మా భూమి పంట భూములకు మాకు ఉండండి, మాకు గూడో గింజో తాగుతాం అనుకున్నట్టు వేలాది మంది రైతులు ఈవేళ పోరాట మార్గంలో ప్రయాణిస్తున్నారు. ఆ క్రమంలో ప్రభుత్వము కార్గో ఎయిర్పోర్ట్ కి ఇక్కడ ఏదైతే అభివృద్ధి అంటున్నారో అభివృద్ధికి ఏది అభివృద్ధి, ప్రజలకు అవసరాలకు అందించే జీడి మామిడి కొబ్బరి.